కార్లల్లో తిరిగేటోళ్ళంటే సమాజంలో జర ఇజ్జతగా బతికేటోళ్ళు, పరువు మర్యాదలకు ఇలువిచ్చేటోళ్ళే అనుకుంటారు చాలా మంది. మీదికెళ్ళి మామూలు జనాల కంటే ఎక్కువ మర్యాద కూడా ఇస్తారు. కానీ కార్లల్లో తిరిగేటోళ్ళంతా కాదరున్నోళ్ళు కాదు, ఎర్ర బస్సులు ఎక్కి తిరిగేటోళ్ళంతా ఎర్రోళ్ళు కాదు. ఇగో కోడిగుడ్లు కొని పైసలు ఎగ్గొట్టి పోయిర్రట కార్లొచ్చిన గీ కేడిగాళ్ళు.
పంజాబ్ రాష్ట్రంలో ఓ హైవే మీద పెట్టిన గుడ్ల దుకాణం ఇది. మొన్న పొద్దుకంగా కార్లొచ్చి ఆరు ట్రేల కోడిగుడ్లు కావాలని అడిగితే ఆహ్ పెద్ద గిరాకీ వచ్చిందని దబ్బ దబ్బ ట్రేలకు తాడు కట్టి కార్లో పెట్టిండు ఈ దుకాణంలో ఉన్న పనాయన. ఏ బిల్ ఎంత అనంటే రెండు వేల ఒక వంద సార్ అని చెప్పిండు. చలో క్యూఆర్ కోడ్ లెక్కియా అనగానే ఊరికొచ్చి ఈ స్పీకర్ ఉన్న క్యూఆర్ కోడ్ బాక్స్ అందుకుండు మనోడు. ఇక మరి పేమెంట్ సక్సెస్ అని పచ్చటిక్కు వాళ్ళ ఫోన్లా received payment of rupees two thousand one hundred అని స్పీకర్ల సప్పుడు రావాలి కదా, కానీ అది రాకముందు బుర్రున కారేసుకొని తుర్రుమన్నారు ఆడికెళ్ళి. పాపం మనోడు చూడు బిత్తిరి సూపులు చూసుకుంటే ఎట్లా బీరిపోయి నిలబడ్డాడో. మళ్ళా లోపలికి పోయి ఓనర్కు ఫోన్ కొట్టి ఆరు ట్రేల గుడ్లు ఎత్తుకపోయారు ఎవలో చూసిరా మీరు, సీసీ కెమెరాలో కానొచ్చిందా మీకు అని చెప్పిండు ఇట్లా. ఇక ఆ ఓనర్ ఉండి సీసీ కెమెరా ఫుటేజ్ కట్ చేసి కార్లో వచ్చి గుడ్లు కొట్టేస్తున్న గుడ్ల దొంగలను పేరు పెట్టి వీడియోను అన్ని వాట్సాప్ గ్రూపులల్లా సోషల్ మీడియాలకు ఇడిచిండ్రు. కథం జర్రసేపట్ల వీడియో రాకెట్ లెక్క దూసుకుపోయి వైరల్ అయింది. ఇక అది గుడ్లెత్తుకపోయిన వీళ్ళ ఫోన్ల దాకా చేరిందట. దెబ్బకు షాకైనట్టురు సార్లు. తెల్లారే కారేసుకొని ఉరికొచ్చి ఇక వటు మీ ఇరవై ఒక వంద అని చెప్పి చేతిలో పెట్టి పేమెంట్ సక్సెస్ అయిందనుకుని పోయినాం. తర్వాత చూసుకుంటే ఫెయిల్ అయింది, పైసలు మాయి మాకే ఉల్టా వచ్చినాయి, పంపిద్దామంటేనేమో నెంబర్ తెలియదని ఊకున్నాం అని పత్తిత్తు పలుకులు పలుకుతుండు పంజాబీ భాషలా. అంటే వీడియో వైరల్ కాకపోతే వాపసు రాకపోదురు అన్నట్టు సార్లు. ఇక వీళ్ళ ఇమేజ్కు జరిగిన డ్యామేజ్ను కంట్రోల్ చేసుకుంటందుకు మళ్ళొచ్చి పైసలు ఇచ్చిన వీడియో కూడా ఇజ్జత్ తీసిన అదే సోషల్ మీడియాలో పెట్టి వాళ్ళంతటా వాళ్ళే వైరల్ చేసుకున్నారు. కానీ అప్పటికే పొట్టు పొట్టు చేసుకున్నారు నెటిజన్లంతా. చేతులు కాలినాక ఆకలి పట్టినట్టు అయింది పాపం.